నమస్కారం అండి, welcome to our channel. Me Devi Suryanarayana. ఈరోజు వీడియోలో పెసరపప్పు, చింతకూర, ములగాకుతో కర్రీ తయారు చేసి చూపించబోతున్నానండి. ఇవి మా గార్డెన్లో పండినటువంటి ఆకుకూరండి. ఈరోజు అయితే అదే చూపించబోతున్నాను.
స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని ప ప గ గ రి రి.
నేను రీసెంట్గా సంకీర్తన క్లాస్కి వెళ్తున్నానండి. అదే సాధన చేస్తున్నాను వంట చేసుకుంటూ. పెసరపప్పు సగం ఉడికిన తర్వాత చింతకూర వేసి మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి కొద్దిసేపు మగ్గించుకొని పక్కన పెట్టుకోవాలండి. పప్పు అయితే ఎక్కువగా ఉడకకూడదు, అలాగని తోడతా పెట్టేస్తే చింతాకు వల్ల అసలు ఉడకదండి, బాగోదు. నేను దీనికి ములగాకు తాలింపు అన్నాను కదండి, ఇంత రెమ్మని నేను ఉపయోగిస్తున్నాను. పోపు దినుసులు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుల్లిపాయ, పచ్చిల్లిపాయ, పండు పచ్చిమిరపకాయ తీసుకున్నానండి. ముందుగా వడియాలు వేపేసుకుని తర్వాత పోపు పెట్టుకుంటానండి. నేను ఈ వంటకం వచ్చేసి కొబ్బరి నూనెతో చేస్తున్నానండి. కొబ్బరి నూనె వచ్చేసి 230 నుంచి 250 రూపాయల లోపు దొరుకుతుంది. అదే గానుగ నూనె అయితే 450 రూపాయలండి. స్వచ్ఛం అనేది గానుగ దగ్గర నుంచి తీసింది. నేనైతే ఇది కొబ్బరి నూనెతో చేస్తున్నాను, ఆరోగ్యానికి ఎంతో మంచిదని. మేము వీరమాచినేని గారి డైట్ కూడా చేసామండి 2017లో. ఎటువంటి అనారోగ్యాలు లేకపోయినా బరువు ఎక్కువగా పెరగటం వల్ల మేము 27 రోజులు భార్యాభర్తలు ఇద్దరం చేసామండి. ఆయన చెప్పింది చెప్పినట్టు చేసాము. మేము 15 కేజీల వెయిట్ తగ్గామండి. చాలా బాగా తగ్గాము, చాలా ఆరోగ్యంగా కూడా ఉంది. కొబ్బరి నూనె దొరికినప్పుడల్లా నేను ఇలాగే వంటలకు ఉపయోగించుకుంటూ ఉంటానండి. పూర్వం అయితే మాకు ఇంటిలోనే వడియాలన్నీ తయారు చేసేవారు, పప్పులు కూడా ఇంట్లోనే తయారు చేసేవారు, నూనె కూడా ఇంట్లోనే ఆడించుకునేవాళ్ళమండి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో చాలా బయట కొనుక్కోవాల్సి వస్తుంది, అనారోగ్యాలు కూడా అలాగే ఉన్నాయి. అందుకనే మేము కొద్ది కొద్దిగా మానేస్తున్నామండి. టెర్రస్ గార్డెన్ నడుపుకుని అందులో ఉన్న కాయగూరలు, ఆకుకూరలను మేము ఎక్కువ తినడానికి ప్రయత్నిస్తున్నాము. అయితే పోపు వేగిన తర్వాత మా చిన్నప్పుడు ఊర్లో పెసలు మినుములు పండినప్పుడు 5-6 కొంచాలు చొప్పున తీసుకునేవారండి. అందులోనే కూర పెసరపప్పు, కొద్దిగా సాయి మినప్పప్పు, తర్వాత ఇడ్లీలకి మినప్పప్పు, ఇంట్లో స్నాక్స్కి పెసరపప్పు తయారు చేసుకునేవారు. కందులు కొని కందిపప్పు తయారు చేసుకునేవారండి. నువ్వులు కొని నువ్వుపప్పుతో ఆయిల్ గానుగ దగ్గర పట్టుకెళ్ళి ఆడించుకునేవారు. అప్పుడు చాలా ఆరోగ్యంగా ఉండేదండి పరిస్థితి. తాలింపు వేయించుకుని తర్వాత పప్పులో కలిపేసుకోవాలండి. మీరు చూస్తున్నటువంటి ఈ ఆకుకూరలు నేను నా గార్డెన్లో మేడపైన పెంచుకుంటున్నానండి. సాధ్యమైనంతలో మీరు కూడా మీరు టెర్రస్ గార్డెన్ కానీ కుండీల్లో కానీ మొక్కలను పెంచుకుని మీరే ఆహారాన్ని తయారు చేసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉండొచ్చండి.